Hello besties, welcome back to another mini vlog. Mangoes అంటే ఎవరికి ఇష్టమో చెప్పండి. అలాంటి మ్యాంగోస్ తో చాలా టేస్టీ మ్యాంగో లస్సీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఫ్రెండ్స్, పాపకి మ్యాంగోస్ అంటే ఎంత ఇష్టమో చూడండి. సో ఆ ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఫస్ట్ ఒక మ్యాంగోని తీసుకొని పీల్ చేసేసుకోవాలి. పీల్ చేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ చేసే ప్రాసెస్ లో రెంచి పాప మ్యాంగోస్ అయితే తినేసింది. మా దగ్గర వన్ ఏ ఉండే, సో దాంతోటే చేసుకుంటున్నాము. మీకు కావాలంటే ఎంత క్వాంటిటీ కావాలో అంత మ్యాంగోస్ అయితే పీల్ చేసుకొని కట్ చేసుకోండి. మిక్సీ జార్ లో వేసుకోండి. అలాగే ఫ్రెష్ క్రీమ్, మీ టేస్ట్ తగ్గట్టు షుగర్ అయితే యాడ్ చేసుకోండి. మేమైతే one and half spoon sugar add చేసాము. మీకు కావాలంటే ఆ ఫ్రెష్ క్రీమ్ ప్లేస్ లో కర్డ్ యాడ్ చేసుకోవచ్చు. అలాగే లాస్ట్ కి కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకొని స్మూత్ గా గ్రైండ్ చేసుకోవాలి. అంతే, చాలా tasty cool cool mango lassi అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్ కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ పాపకైతే చాలా నచ్చిందంట. అప్పుడప్పుడు ఇలా జ్యూసెస్ కూడా చేసుకొని తాగండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంది. Thank you for watching. Bye guys.